Good morning. ఇవాళ చాలా పొలిటికల్ డెవలప్మెంట్స్ ఉన్నాయి, చాలా అంశాల మీద వ్యాఖ్యానం చేయాల్సి ఉంది. వీటన్నిటిని బ్రీఫ్గానే చేస్తాను, కానీ చివరి వరకు చూడాలి మీరు, చాలా ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. మొదటి అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో చాలామంది సలహాదారులు ఉన్నారండి. ఈ సలహాదారులు కాకుండా చాలామందిని నామినేటెడ్ పోస్టులో పెట్టారు. ఇక కొన్ని వందల మందికి రకరకాల డిపార్ట్మెంట్స్లో ఏదో ఒక పేరుతోటి ఆ డిపార్ట్మెంట్కి సలహాదారును, ఆ డిపార్ట్మెంట్లో ఏదో ఒక ఉద్యోగం ఇప్పించారు. వాళ్ళు కొన్ని వందల మంది ఉంటారు. కానీ సలహాదారుల పేరుతోనే డజన్ల కొద్దీ జనం ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో. అయితే ఇందులో సలహాదారుల పేరుతో ఉన్నవాళ్ళు, అందులో మళ్ళీ క్యాబినెట్ ర్యాంక్ ఉన్నవాళ్ళు ఉన్నారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఆయన ప్రభుత్వ సలహాదారు. దేని మీద అంటే పబ్లిక్ అఫైర్స్ అట, ప్రజా వ్యవహారాల మీద ఆయన సలహాదారు అన్నమాట ప్రభుత్వానికి. ఆయన ప్రతిరోజు కూడా పొలిటికల్ కామెంట్స్ చేస్తాడు, అధికార పార్టీని సమర్థిస్తూ ప్రతిపక్షాలను విమర్శిస్తూ మాట్లాడుతూ ఉంటాడు ఆయన. ఆయన అట్లా మాట్లాడొచ్చా? ఇప్పుడు ప్రభుత్వం జీతం ఇచ్చి పెట్టుకున్నటువంటి అధికారులకి ఈ సలహాదారులకి తేడా ఏమిటి? సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద ఎన్నికల సంఘం వాళ్ళు ఎందుకు చర్యలు తీసుకోరు? ఇటువంటి ప్రశ్నలు చాలామంది ఉన్నాయి. దాని మీద ఇవాళ ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చిందండి. అదేంటంటే, ఇప్పుడు సజ్జల గారు లాంటి వాళ్ళ మీద మనం ఎటువంటి చర్యలు తీసుకోవచ్చు అని ఎన్నికల సంఘం వారు మల్లగుల్లాలు పడుతున్నారట. సజ్జలపై ఏం చేద్దాం అని చెప్పి జ్యోతుల వార్త. ఈసీకి సీఈఓ ముఖేష్ కుమార్ మీనా గారు ఒక లేఖ రాశారట. సలహాదారుల మీద చర్యలు తీసుకోవాలి అంటే ఎన్నికల నియమావళిలో ఎటువంటి నిబంధనలు లేవు. ఇప్పుడు గవర్నమెంట్లో అడ్వైజర్ అనే పేరుతోటి ఒక నలభై మంది ఉన్నారు. అందులో మళ్ళీ తొమ్మిది మందికి క్యాబినెట్ ర్యాంక్ కూడా ఉన్నది. క్యాబినెట్ ర్యాంక్ అంటే ఐదు నుంచి పది లక్షల రూపాయలు ఖర్చు ఉంటుందండి ఆ ఒక్క వ్యక్తి మీద. మిగతా ముప్పై ఒక్క మంది వివిధ కేటగిరీల్లో ఉన్నారు. వీళ్ళ మీద చాలా ఫిర్యాదులు వస్తున్నాయి మాకు. సో ఈ ఫిర్యాదుల మీద ఎట్లా వ్యవహరించాలో మీరే చెప్పండి అని రాష్ట్ర ఎన్నికల సంఘం వారు కేంద్ర ఎన్నికల సంఘం వారిని అడుగుతూ ఒక లేఖ రాశారట. కానీ ఇది కొంచెం ఆశ్చర్యకరంగా ఉందండి, దీని మీద క్లారిటీ లేకపోవడం. ఎందుకంటే ఈ అడ్వైజర్స్ అందరూ కూడా మిగతా గవర్నమెంట్ ఎంప్లాయీస్ లాగానే, ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి జీతాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ప్రజలు కట్టేటువంటి పన్నుల నుంచి. ఈ అడ్వైజర్లకు కూడా జీతం ఎక్కడి నుంచి వస్తుంది? జగన్మోహన్ రెడ్డి గారు మరొకరు వాళ్ళ జేబులోంచి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం లేదు. మొత్తం ఖర్చంతా కూడా ఖజానా మీద, అంటే ప్రజలు కట్టేటువంటి పన్నుల నుంచి తీసుకున్న డబ్బు. అట్లాంటప్పుడు వాళ్ళు they can serve the government, they cannot serve the party, especially the ruling party. ఎందుకంటే దాని అర్థం ఏంటంటే రూలింగ్ పార్టీ మీకు ఫేవర్ చేసింది కాబట్టి మీరు రూలింగ్ పార్టీకి అనుకూలంగా ఫేవరబుల్గా మాట్లాడుతున్నారు అని చెప్పి అనుకోవడానికి వీలుంటుంది. అది కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అవుతుంది. అది ఒక బేసిక్ ప్రిన్సిపల్ డెమోక్రసీలో. అట్లాంటిది మరి రాష్ట్ర ఎన్నికల సంఘం వారికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ విధంగా రాజకీయాలు మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అనే దాని మీద అవగాహన లేకపోవటం, దాని మీద కేంద్ర ఎన్నికల సంఘం వారికి లేఖ రాయడం అంటే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో అర్థం చేసుకోవచ్చండి. ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతిరోజు చూస్తుంటాం. ఒక ఆయన అధికార భాషా సంఘం చైర్మన్ అని చెప్పి ఒక పదవి ఇచ్చారు ఆయనకి. సో ఆయనకి నెలకి కొన్ని లక్షల రూపాయల జీతం, కార్లు గీర్లు వ్యవహారాలు అట్టహాసం అంతా ఉంటుంది. ఆయన పని ఏమిటి రోజు? ఆయన కాపు వర్గానికి చెందినవాడు కాబట్టి ఆయన ఉద్యోగం ఏంటంటే రోజు కూడా పవన్ కళ్యాణ్ని తిట్టడం. సరే, చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీని తిట్టడం అనేది ఒక సైడ్ బిజినెస్ అనుకోండి. అది అది కాకుండా ప్రధానంగా జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ని తిట్టడం అనే కార్యక్రమంలో ఉంటాడు ఆయన ఇప్పుడు. అదేవిధంగా ఇవాళే మరొక వార్త వచ్చిందండి. పోసాని కృష్ణమురళి అనేటువంటి ఒక క్యారెక్టర్లెస్ పర్సన్ ఒక అతను ఉన్నాడు. అతనికి జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పదవి ఇచ్చిన విషయం తెలుసు మనకి. అతని పని ఏమిటంటే నీచాతి నీచంగా ప్రతిపక్ష నాయకుల మీద కామెంట్లు చేయడం. నిన్న అతని అతనికి ఉద్యోగం ఇచ్చిందే అందుకు, చైర్మన్ పదవి ఇచ్చిందే అందుకు. కాబట్టి అప్పుడప్పుడు ఒక స్క్రిప్ట్ ఇచ్చి మాట్లాడవయా అంటారు. ఇతనికి తగ్గట్టుగానే వాళ్ళు చాలా నీచమైన భాష, బూతులు అందులో పెడతారు. అతను కూడా ఆర్టిస్ట్ కాబట్టి, రైటర్ కాబట్టి తన సొంత పైత్యాన్ని ఇంకా జోడించి మరిన్ని బూతులు వాడతాడు. ఇవాళ నిన్న ప్రెస్ మీట్ పెట్టాడండి. ఏమని? వాలంటీర్లట లోకేష్ లాగా తాగుబోతులు తిరుగుబోతులు కాదు. ఇప్పుడు లోకేష్ తాగుబోతు తిరుగుబోతు అని ఎక్కడ ఎట్లా అసలు రుజువైంది? దానికి ఆధారం ఏంటి? ఇష్టారాజ్యంగా మాట్లాడతాడు. జయప్రద జీవితాన్ని నాశనం చేశాట చంద్రబాబు నాయుడు. ఏమిటో అది అంటే ఊరికి జస్ట్ లైక్ that ఒక ఒక బీభత్స భయానకరమైన ఆరోపణ ఒకటి చేస్తే అయిపోయింది. ఎన్టీఆర్ భార్యను బజార్కి ఇచ్చావట. ఆవిడ బజార్కి ఇచ్చటం ఏంటి? ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆవిడ కూడా ఒక నామినేటెడ్ పదవిలో ఉన్నారు. తెలుగు అకాడమీ చైర్మన్ ఆవిడ, చైర్పర్సన్. చాలామందికి తెలుసో లేదో మరి. అదైపోయిందండి. అదైపోయి ఇతను ఇంకొక మాట మాట్లాడుతున్నాడు నిన్న విచిత్రంగా. అదేంటంటే, కమ్మవారి మీద దాడులు జరిగితే ఎక్కడో దాక్కున్నావు బాబు అంటే, కమ్మవారి మీద దాడి జరిగితే బాబు అనే వ్యక్తి ఒక్కడే బయటకు వచ్చి మాట్లాడాలా? జగన్మోహన్ రెడ్డి మాట్లాడ్డా? రాజశేఖర రెడ్డి మాట్లాడ్డా? లక్ష్మీపార్వతి మాట్లాడదా? పోసాని కృష్ణమురళి మాట్లాడ్డా? సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడ్డా? అదేమన్నా చంద్రబాబు నాయుడికి ఎవరైనా రాసిచ్చారా ఏంటి ఆ బాధ్యత, కమ్మ వాళ్ళ మీద దాడి జరిగితే నువ్వే మాట్లాడాలని? ఇతను ఎందుకు మాట్లాడుతున్నాడంటే ఇంత నీచంగా. ఇంకా చాలా మాట్లాడాడండి. సుజనా చౌదరి మీద మాట్లాడాడు, ఇష్టారాజ్యంగా మాట్లాడాడు. అంటే సుజనా చౌదరి గారిని టార్గెట్ చేశారులేండి వీళ్ళు. ఆయన టార్గెట్ చేసి విజయవాడ పశ్చిమలో గెలవకుండా ఉండటానికి ఇలాంటి లో లైఫ్స్ అంటారు వీళ్ళని, ఇటువంటి లో లైఫ్స్ని కొంతమందిని పెట్టి మాట్లాడిస్తున్నారు ఇష్టారాజ్యంగా బూతులు.
ఇతను ఏమంటాడంటే, ఆయన సుజనా చౌదరి గారి మీద ఇదిగో రామోజీరావు గారు, ఆయన రాధాకృష్ణ గారు వాళ్ళు వాళ్ళ పత్రికల్లో బీభత్సంగా రాశారు ఒకప్పుడు, ఆయన బ్యాంకులకు డబ్బులు ఎగ్గొట్టాడు ఇట్లాంటివన్నీ కూడా. కాబట్టి రామోజీరావు గారిని రాధాకృష్ణ గారిని కూడా కమ్మ వాళ్ళందరూ వెలివేయాలట. అసలు ఇతను ఎవరో మరి చెప్పడానికి ఇవన్నీ, అసలు కమ్మ వాళ్ళకి సంబంధం ఏంటి? ఒక క్యాస్ట్లో ఒక వ్యక్తి మీద ఏదన్నా వస్తే అతను వ్యక్తిగతంగా అతని మీద ఉన్న ఆరోపణలు అవి, దానికి ఆ కులానికి ఏం సంబంధం ఉంటుంది? కాబట్టి వాళ్ళ వెలివేయలేదు కాబట్టి ఈ పోసాని కృష్ణమురళి అనే అతను బీభత్సంగా మాట్లాడుతున్నాడు కాబట్టి తన్ను అందరూ వెలివేస్తున్నారట. వెలివేయకూడదు, ఎందుకంటే రామోజీరావు కూడా రాశాడు, మరి రామోజీరావు గాడిని అని ఇష్టారాజ్యంగా మాట్లాడతాడుగా రామోజీరావు, అలాగే రాధాకృష్ణ వాళ్ళను కూడా వెలివేయాలట. వాళ్ళు సుజనా చౌదరి గారి మీద మరొకరి మీద వేశారు వార్తలు అంటే అందులో వాస్తవాలు ఉన్నాయా లేదనేది పక్కన పెట్టండి. కానీ కనీసం కుల ప్రాతిపదిక మీద అతని మీద వార్తలు వేయకూడదు, నెగిటివ్గా వేయకూడదు అని చెప్పి వాళ్ళు అనుకోలేదు కదా. కాబట్టి వాళ్ళు ఒక పత్రికలు నడిపేవాళ్ళుగా, ఒక మీడియా సంస్థగా వాళ్ళు కులాలతో నిమిత్తం లేకుండా అందరి మీద మేము వేస్తాం వార్తలు అని వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు. నీకుందా అది మరి? అసలు ఈయన పోసాని కృష్ణమురళి అనే వ్యక్తి కమ్మ కులానికి చెందినవాడు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పదవి పడేసి మొహాన ఇక నువ్వు బాహు బాహు అని చెప్పి అరువు అని చెప్పి అన్నాడు. సో ఓవరాల్ పాయింట్ ఏమిటంటే ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వీళ్ళందరూ ఇంతమంది ఉన్నప్పుడు వీళ్ళ మీద ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకుంటూ నెల నెల మార్చి, ఏప్రిల్, మే ఇప్పుడు కూడా వీళ్ళకి జీతాలు వస్తాయండి. వీళ్ళందరికీ తలా ఒక మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు వాళ్ళ వాళ్ళ ర్యాంకులను బట్టి ఉంటుంది అన్నమాట జీతం ఇస్తున్నారు. ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఏం చేస్తాడండి? ఏం చేయడు కదా, హైదరాబాద్లో కూర్చుంటాడు. అక్కడ అమరావతిలో సెక్రటేరియట్లో ఇతని పేరు ఉంటుంది, ఫలానా A P film development corporation chair chairman అని చెప్పి నెల నెలా జీతం వస్తుంది. అసలు వీళ్ళకి ఈ టైంలో ఎందుకు ఇవ్వాలి? ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎటువంటి పాలసీ డెసిషన్లు ఉండవు. ఈ నామినేటెడ్ పోస్టులో ఉన్న వాళ్ళకి జీతాలు ఎందుకు ఇవ్వాలి అని ఎవరో ప్రశ్నలు ఏమైనా ఎత్తారు. అది కరెక్ట్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే పాలసీ డెసిషన్స్ కొత్తగా చేయడానికి లేదు. ఎగ్జిక్యూటివ్స్ ఎవరైతే ఉంటారో అంటే గవర్నమెంట్లో పనిచేసే ఉద్యోగులు వాళ్ళే నడిపిస్తారు మొత్తం యంత్రాంగం అంతా. వీళ్ళందరికీ వృధాగా ఎందుకు ఇంత డబ్బులు ఇవ్వడం, వందల కోట్లు ఇస్తున్నారు నెల నెల. దాని మీద ఇంతవరకు క్లారిటీ లేకపోవటం ఎన్నికల కమిషన్ అనే వారికి, వీళ్ళు ప్రభుత్వంలో ఉండి ప్రజలు కట్టే పన్ను నుంచి డబ్బులు తీసుకొని ప్రతిపక్ష నాయకుల మీద మాట్లాడొచ్చా, ప్రభుత్వంలో ఉన్న అధికార పార్టీకి అనుకూలంగా మాట్లాడవచ్చా అనే దాని మీద ఇప్పటి వరకు క్లారిటీ లేకపోవడం అనేది చాలా ఘోరమైన విషయం.